Hello, welcome to Keerthika's kitchen. ఎగ్ని మామూలుగా ఫ్రై చేస్తాము లేదా ఆనియన్ వేసి కర్రీ చేస్తాము. ఇలా ఎప్పుడైనా కోడిగుడ్డు పులుసు ఈ గ్రేవీ కర్రీ ట్రై చేశారా? రైస్, చపాతీ, పరాటా, పుల్కా ఏదైనా సరే ఈ ఒక్క egg gravy curry పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. ఈ రెసిపీ సింపుల్గా చేసుకోవచ్చు. చూసేద్దాం ఈ రెసిపీ యొక్క మేకింగ్ ప్రాసెస్. ముందుగా ఏమేం కావాలో చెప్పేస్తున్నాను. దీనికోసం ముందుగా 1 ఇంచ్ అల్లం, ఇంకా వెల్లుల్లి, 3 ఆనియన్స్, 3 టొమాటోస్, ఇంకా 5 పచ్చిమిర్చి. ఇప్పుడు ఒక 5 ఎగ్స్ని ఆల్రెడీ బాయిల్ చేసుకొని ఘాట్లు పెట్టుకోవాలి. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే పావు టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ వేసుకున్న ఈ పౌడర్స్ అన్నీ మిక్స్ అయ్యేలా ఎగ్స్ని బాగా కలుపుకోవాలి. జస్ట్ ఒక 5 సెకండ్స్ ఈ బౌల్ని షేక్ చేస్తే మనకు ఎగ్స్ ఇలా మారిపోతాయి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్నాం కదా ఈ ఎగ్స్కి కారం, ఈ ఎగ్స్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ప్యాన్ని కలుపుతూ ఉంటే ఎగ్స్ అన్ని సైడ్స్ కూడా ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై అయిన ఎగ్స్కి సపరేట్ బౌల్లోకి తీసేసుకోండి. ఇప్పుడు సేమ్ ప్యాన్లో మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్నాం కదా మనం ఇందాక చూపించిన 3 ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. ఆనియన్స్ ఒక 2 సెకండ్స్ ఫ్రై చేసుకొని క్యాప్ పెట్టేసి మనం ఉడికించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత క్యాప్ పెట్టేసి ఒక్క 5 మినిట్స్ కుక్ చేసుకుంటే మన ఆనియన్స్ అన్నీ కుక్ అయిపోతాయి. చూడండి, ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. మెయిన్గా నాన్ వెజ్ కర్రీస్ చేసేటప్పుడు, ఇలా గ్రేవీ కర్రీస్ చేసేటప్పుడు ఎప్పుడైనా ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే కర్రీకి నెక్స్ట్ లెవెల్ అరోమా వస్తుంది. ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని ఒక్క 2 సెకండ్స్ ఫ్రై చేయండి. ఇంకా నెక్స్ట్ ఇందులోనే పావు టేబుల్ స్పూన్ పసుపు. ఆల్రెడీ మనం పసుపు ఇందాక ఎగ్స్కి వేసాం కాబట్టి జస్ట్ పావు టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది. స్పైస్కి తగ్గట్టు కారం, నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ కారం వేశాను. కారం వేశాక దగ్గరగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు పెరుగు, బీట్ చేసిన పెరుగు వేసుకోండి. ఇలా పెరుగు కూడా వేశాక ఒకసారి కలుపుకొని 3 టొమాటోస్ని నేను ప్యూరీ పట్టేశాను. ఈ ప్యూరీని కూడా ఇందులో వేసుకోవాలి. గ్రేవీ కర్రీస్ ఎప్పుడు చేసినా పీసెస్ టొమాటోస్ని డైరెక్ట్గా వేయకుండా మనం ఇలా ప్యూరీ వేసుకుంటే ఈ గ్రేవీ ఇంకా థిక్ కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఇప్పుడు దీన్ని దగ్గరగా ఉడికించుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇందులోనే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఇంకా పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి.
ఇలా ఈ పౌడర్స్ అన్నీ వేసుకున్న తర్వాత కలుపుతూ దగ్గరగా ఉడికించుకోవాలి. మనము ఈ కాజు కానీ గసగసాలు ఏమీ వేయట్లేదు, అయినా కానీ మన గ్రేవీ థిక్ కన్సిస్టెన్సీలోనే వస్తుంది. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులోనే ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఉడికించుకోవడం వల్ల మనం ప్రిపేర్ చేసే ఈ గ్రేవీ ఎగ్స్ కూడా అబ్జార్బ్ చేసి ఎగ్ ఎల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే ఇప్పుడు పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. పచ్చిమిర్చి వేసుకున్నాక ఒకసారి కలిపేసి క్యాప్ పెట్టేసి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ పైకి తేలి ఇలా బబుల్స్ వస్తున్నప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసేసి హాట్ హాట్గా సర్వ్ చేసుకోవడమే. అంతే, మన egg gravy curry రెడీ అయిపోతుంది. ఈ లైట్గా ఉండే వాటర్ కన్సిస్టెన్సీ కూడా ఒక 5 మినిట్స్ చల్లారితే థిక్గానే అయిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఫ్లేమ్ ఆఫ్ చేసేసి బౌల్లోకి తీసుకుంటే మన egg gravy curry రెడీ అయిపోయింది. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this recipe in Keerthika's kitchen.